Audio Jungle.
Hi friends, welcome to Fiza Kitchen. ఈరోజు మన ఫిజా కిచెన్లో చిట్టి ముత్యాల బిర్యానీ చేస్తున్నాను. చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీ చూడండి. ముందుగా బౌల్ పెట్టుకునేసి కాల్ కేజీ ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత స్పైసెస్ అన్నీ వేసాను. షాజీరా, టేస్టింగ్ సాల్ట్, బిర్యానీ ఆకు, జాపత్రి, చెక్క లవంగా మొత్తం అన్నీ వేసాను. దాని తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవి వేసానండి. ఇవన్నీ బాగా దూరగా వేగాలి. ఇప్పుడు కసూరి మేతి కూడా వేస్తున్నాను. ఇవన్నీ బాగా రోస్ట్ అవ్వాలండి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగేంత వరకు మనము ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత బాగా కలర్ వస్తే మనకు బిర్యానీ కూడా అంత బాగా కలర్ వస్తుంది. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. ఇప్పుడు దీంట్లో పుదీనా, కొత్తిమీర కూడా వేస్తున్నాను. అన్నీ కలిపి వేగనిద్దాము. ఉప్పు వేస్తున్నాను. ఉప్పు ముందుగానే ఎందుకు వేసానంటే కంప్లీట్గా వేసేసాను రైస్కి ఎంత ఉప్పు కావాలి అనేసి. ఉల్లిపాయలు నల్లగా మాడకుండా ఉండాలంటే మనము ఉప్పు అనేది ముందుగానే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. 1.5 కేజీ రైస్కి 1 కేజీ చికెన్ అండి. దానికి తగ్గట్టుగా మసాలాలు అనేది వేసుకుంటున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టీ స్పూన్స్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయిపోయాయి కదా. అవన్నీ అయిపోయిన తర్వాత పేస్ట్ వేగిన తర్వాత మనము టమాటాలు అనేది వేసుకుందాము. టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. హాఫ్ కేజీ టమాటా వేసుకున్నాను. 1 teaspoon red chilli powder, 1 teaspoon ధనియా పౌడర్, కాల్ టీ స్పూన్ పసుపు ఇవి వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటాలని కాసేపు మగ్గనివ్వాలి. ఒక 2-3 మినిట్స్ వరకు హై ఫ్లేమ్ మీద టమాటాలని మగ్గనిద్దాము. ఆ తర్వాత చికెన్ కూడా నేను కడిగి పెట్టుకున్నాను ముందుగానే. చికెను రైస్ కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో చికెన్ అనేది వేద్దాము. ఆ టమాటాలు ఉడికేంత వరకు చికెన్ కూడా ఉడికిపోతుందన్నమాట. మసాలాలంతా ఉడికేంత వరకు చికెన్ కూడా బాగా ఉడికిపోతుంది. ఇది బిర్యానీ పీసెస్ కోసం, బిర్యానీ కోసం బిర్యానీ పీసెస్ కొట్టించాము.
బాగా మిక్స్ చేసుకునేసి కాసేపు ఉడకనివ్వాలి. దీంట్లోనే వాటర్ అనేది వస్తుంది. చికెన్లో మనం కడిగిన తర్వాత వాటర్ అనేది వదులుతుంది కదా. టమాటాల్లో కూడా కొద్దిగా వాటర్ ఉంటుంది కదా. ఆ టమాటాలు చికెను మొత్తం రెండు కలిపి బాగా ఉడుకుతాయి. కాసేపు ఒక 10 మినిట్స్ వరకు మనము ప్లేట్ వేసేసి ఉడకనివ్వాలి హై ఫ్లేమ్ మీదనే. ఒక 5 మినిట్స్ తర్వాత ఒకసారి ప్లేట్ తీసేసి కిందికి పైకి మిక్స్ చేసుకోండి. ఎంతవరకు ఉడికిందనేసి చెక్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మళ్ళీ మనము కొద్దిగా మిక్స్ చేసుకునేసి మళ్ళీ ప్లేట్ అనేది యాజ్ it ఈజ్గా మూసేయాలి. స్ట్రీమ్ బయటికి రాకుండా కంప్లీట్గా కవర్ చేస్తే చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. మీకు వాటర్ క్వాంటిటీ దీంట్లో లేదు అనుకుంటే కొద్దిగా వాటర్ అనేది వేసుకోవచ్చు, ఒక హాఫ్ గ్లాస్ వరకు. లేదు దీంట్లో వాటర్ ఉంది దాంతోనే సరిపోతుంది ఉడికిపోతుంది చికెన్ అనుకుంటే అవసరం లేదు. దీనిపైన ప్లేట్ మూసేసి కంప్లీట్గా ఒక 10 మినిట్స్ అంటే మధ్య మధ్యలో ఒక 5 మినిట్స్కి ఒకసారి మిక్స్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే అడగంటకుండా మనం చూసుకోవాలన్నమాట. ఇలా నేను ఒకటికి 2 సార్లు తీసేసి మిక్స్ చేశానండి. కిందికి పైకి కాసేపు కలుపుకున్నాను అనమాట. నాకు ఇక్కడ అడుగంటలేదు. ఇంకా చికెన్ అయితే ఒక 70% వరకు ఉడికింది, ఇంకా ఉడకాలి. చూడండి మీకు కనిపిస్తుంది కదా, బాగా ఉడుకుతుంది. ఇంకా బాగా మెత్తగా ఉడికేంత వరకు 90% ఉడికేంత వరకు మనము చికెన్ని ఉడికించుకోవాలి. ఒక 10% వరకు మనకు రైస్లో స్ట్రీమ్ మీద ఉడికిపోతుంది చికెను. మరీ ఎక్కువ ఉడికిస్తే రైస్లో మొత్తం అంతా పీసెస్ సపరేట్ అయిపోతాయి. నిమ్మ గింజలు వేస్తున్నాను, ఎందుకంటే చికెన్ పీసెస్ ఎక్కువ ఉడికినా కానీ ఇలా పీసెస్ పీసెస్ లాగా రైస్లో రాకూడదనేసి నేను ముందుగానే నిమ్మ గింజలు అనేది వేసుకుంటున్నాను. నిమ్మ గింజలు ఎప్పుడు వేసుకోవాలంటే 70% అబవ్ మనకు చికెన్ ఉడికింది అన్న తర్వాతే నిమ్మ గింజలు అనేది వేసుకోవాలి. చూడండి మన చికెన్ ఉడికిపోయింది, టమాటాలు కూడా బాగా పేస్ట్ అయిపోయాయి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు చికెన్ వేరే బౌల్లోకి తీసుకుందాము. దాంట్లోనే వాటర్ వేయద్దు. చికెన్ ఇలా మనం పక్కన తీసుకొని వాటర్ వేసుకొని మళ్ళీ చికెన్ లాస్ట్లో కలుపుకుంటే మనకు చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది, సప్పగా ఉండదన్నమాట. ఇది మసాలాలు అంతా ఉడికి ఉప్పు కారం అంతా తగిలి ఉంటుంది కాబట్టి చికెన్ టేస్ట్ తగ్గదు.
అలా తీయకుండా మీరు ముందుగానే వాటర్ వేసారంటే దాంట్లో ఆ వాటర్లో అంతా చికెన్ మసాలా అంతా పోతుంది, చికెన్ సప్పగా అయిపోతుంది అనమాట, టేస్టీగా ఉండదు మీకు. మీరు కొద్ది క్వాంటిటీ చేసుకుంటే ఇలాగే చేసుకోండి. చాలా ఎక్కువ క్వాంటిటీ అంటే మనము ఇలా సపరేట్గా తీయలేము. అయినా ఒక 4-5 సేర్లు చేసుకున్నా కానీ, అంటే ఒక దాదాపు ఒక 10 kg rice చేసుకున్నా కానీ మనము ఇలా సపరేట్గా తీసుకొని చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాను. చిట్టి ముత్యాల రైస్కి మనము 1:2 వేయకూడదండి, 1:1.5 వేయాలి. దీనికి వాటర్ అనేది కొంచెం తక్కువగా వేయాలన్నమాట. ఎక్కువగా వేస్తే మెత్తగా ఉడికిపోతుంది. అందుకనేసి మసూరా బియ్యానికి అయితే 1:2 వేసుకోవాలి, బాస్మతికి అయితే 1.5 వేసుకోవాలి, చిట్టి ముత్యాలకు కూడా 1.5 వేసుకోవాలండి. ఇది ఎక్కువ బాయిల్ అవ్వకూడదు, రైస్ మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే కడిగి పెట్టుకున్నాను అనమాట. రైస్ కూడా బాగా నానిపోయాయి. ఇప్పుడు దీంట్లో వాటర్ అంతా రిమూవ్ చేసేసి మనము ఇలా వేసుకోవాలి. పొంగొచ్చిన తర్వాత ఎసరికి నీళ్ళు పెట్టుకున్న తర్వాత పొంగొచ్చిన తర్వాత రైస్ వేయాలి. పొంగు కొతుకుతా ఉడికిన తర్వాత ఇలా రైస్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు రైస్ వేసిన తర్వాత కలిపేసి ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేయండి. మూత పెట్టిన ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. చూడండి, 50% రైస్ ఉడికిపోయింది. ఇంకా ఒక 50% వరకు వాటర్ ఉంది దీంట్లో. ఇంకాసేపు ఇంకో 5 మినిట్స్ వరకు మనము మూత పెట్టేసి ఉడికించుకుందాము. చూడండి, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది కదా, వాటర్ అంతా ఇంకిపోయింది, రైస్ దగ్గర పడింది. ఇప్పుడైతే దీంట్లో చికెన్ వేసుకుందాము. ముందుగా ఒకసారి రైస్ కిందికి పైకి కలుపుకుందాము. కలర్ కూడా చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మనకు కలర్ కరెక్ట్గా రావాలంటే ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు చికెన్ వేసుకుంటున్నాను. ఈ చికెన్ వేసుకున్న తర్వాత రైస్లో మొత్తం కలిపేయాలి కిందికి పైకి. దాని మసాలా అయితే కొద్దిగా లైట్గా దానికి అంటుకొని ఉంటుంది, రైస్లో రిమూవ్ అవ్వదు, టేస్ట్ కూడా మారదనమాట, బాగుంటుంది. ఉప్పు కారం అంతా తగిలి చికెన్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనము చికెన్ రైస్లో బాగా మిక్స్ అయ్యేటట్లు, అది మసాలాతో పాటు తీసాం కదా, ఆ మసాలా కూడా ఉంటుంది కదా, ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకో 2 మినిట్స్ వరకు మనము ఒక లో ఫ్లేమ్ మీద రైస్ అనేది పెట్టుకుందాము. చూడండి, 2 మినిట్స్ అయిపోయాయి. లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను, 2 మినిట్స్ అయిపోయాయి. రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు నేను సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటున్నాను.
చూసారుగా మన చిట్టి ముత్యాల బిర్యానీ, చిట్టి ముత్యాల చికెన్ బిర్యాని అండి. ఇది చాలా వేడి వేడిగా ఉంది. ఎలా చేయాలో చూసారుగా. ఇదండి చికెన్ బిర్యానీ ఎలా చేయాలి అనేసి ప్రాసెస్ చూడండి. వేడి వేడిగా, స్పైసీగా, కలర్ఫుల్గా, పర్ఫెక్ట్ కలర్తో వచ్చింది. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే.